దళితులను ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న తహసీల్దార్ని వెంటనే, దళితులను ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్న తహసీల్దార్ని వెంటనే, మండలంలో దళితులను ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న తహసీల్దార్ని వెంటనే.
కల్లుపల్లి పంచాయతీలోని బూడిదపల్లి గ్రామంలో ఒక దళిత కుటుంబం పైన అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసులు చేసిన దౌర్జన్యానికి ఈ రోజున వారం నుంచి మేము కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా ఎందుకంటే నిన్న గ్రామాన్ని కేవీపీసీగా మేము వెళ్ళి చూసి వచ్చాము. ఏ విధంగా అంటే దాన్ని అదే కలెక్టర్ ఆదేశాల మేరకు మేము దాని చెట్టుని తొలగిస్తున్నాము అన్నారు. వాళ్ళు చెట్టుని కాదు తొలగించింది, ఆ చెట్టుతో పాటు భూమిన భూ భూమిలో కనీసం అంటే ఒక మట్టు లోతు, కనీసం అంటే ఆరు అడుగుల లోతు గొయ్యిని తీసి అక్కడ ఉన్న వాళ్ళ ఉన్న అక్కడ ఉన్న సామాన్లన్నీ తీసి అక్కడ బావిలో పడేసి చాలా దారుణంగా వ్యవహరించారు. అదేవిధంగా అక్కడ వాళ్ళకి ఎంతో కాలం ఇంటి ఇల్లు నిర్మాణం చేపట్టినప్పటి నుంచి ఉన్న నీటి కుళాయిని కూడా ధ్వంసం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే దళితుల పట్ల ఏ విధంగా యువత ఉన్నది అనేది అధికారులు ఈ ఏ విధంగా యువత చూపిస్తున్నారు అనేది ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా కనబడుతుంది. సో ఈ స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాల కాలంలో కూడా ఇప్పటికీ కూడా దళితుల మీద యువత రోజు రోజుకి రోజు రోజుకి పెట్టలేకపోతున్నది. ఇలాంటి యువతలు అధికారులే ప్రోత్సహిస్తుంటే ఇంకా గ్రామస్తులు ఏ ఏ స్థాయిలో దాన్ని స్వీకరిస్తారో అందరికీ అర్థమవుతున్నది. ఎందుకంటే ఈ ఎన్నడూ లేని విధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా కనీసం ఈ ప్రాంతాల్లో ఎక్కడా లేని యువత ఈ కల్లుపల్లి గ్రామం ఆయన బూడిదపల్లిలో రెడ్లు ఏ విధంగా దళితుల మీద వ్యవహరిస్తున్నారంటే ఆ విధంగా దానికి సపోర్టు ఇక్కడ ఉన్న స్థానిక అధికార పార్టీ వాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేయడము, అదేవిధంగా అధికారులు చేయడము, అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా దానికి సపోర్ట్ చేసి ఈ విధంగా ఆమె ఇసాన్ని తీసుకొని నాకు ఇదే ధ్వంసం చేయడానికి వచ్చినప్పుడు ఆమె ఇది ధ్వంసం చేసేస్తే నాకు ఇది లేకపోతే నేను ఏ విధంగా జీవించగలను అనేసి ఆమె ఆ ఇసాన్ని తీసుకుంటే ఆమెని ఎగతాళి చేస్తూ నువ్వు చేసే నాటకాలు నువ్వు సాలుగానే ఏ నరసింహ నువ్వు ఎత్తరా అని అతని భర్తని ఏ ఎత్తి తీసుకెళ్ళావు ఫస్ట్ అని పోలీసులు బెదిరిస్తుంటే ఏ విధంగా చూస్తున్నారో, సో దళితుల మీద ఏ విధంగా అధికారులు ఎవరిస్తున్నారో అర్థమవుతుంది. ఇలాంటి ఇలాంటివి గాన మళ్ళీ పునరావృతం అయితే కేవీబీఎస్గా మేము ఒకటే చెప్తున్నాము, అధికారులకి తహసీల్దార్ కావచ్చు, సిఐ గారు గారు కావచ్చు, ఇలాంటివి ఇంకోసారి పునరావృతం అయితే మేము కేవీబీఎస్గా వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నాం.
గంగవరం మండలంలో దళితుల పట్ల సమాజం వివక్ష చూపుతున్నది అనే దానికి మనం చాలా ఉదాహరణలు మనం గతంలో చూసాం. వాటన్నిటినీ నివారణ చేయాల్సినటువంటి ప్రభుత్వ యంత్రాంగమే ఈరోజు ఆ వివక్షను ప్రోత్సహించడమే కాకుండా ఆ వివక్షను పాటిస్తున్నారనంటే వీళ్ళకి ఈ మండలంలోనే కాదు మొత్తం ఈ సమాజంలో వాళ్ళు విధులు నిర్వహించడానికి ఏమాత్రం అర్హత లేదు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఒక మండల మేజిస్ట్రేట్గా ఉన్నటువంటి మహిళ, ఒక సాటి మహిళ తన కళ్ళెదుటే ఆత్మహత్యకు ప్రేరేపి ఆత్మహత్యకు ప్రయత్నం చేస్తే కనీసం నివారణ చేయవలసినటువంటి ఒక కనీస బాధ్యత నుంచి కూడా తహసీల్దార్ గారు వ్యవహరించలేదంటే ఈమె అక్కడున్నటువంటి అగ్రవర్ణాలకి ఎంత కొమ్ము కాస్తున్నారో, వాళ్ళ యొక్క ప్రశంసలు పొందడానికి ఎంత తహతహలాడుతున్నారో ఈ యొక్క ఘటన చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అంటే ఒక మహిళ ప్రాణాలు కొట్టుమిట్టాడుతూ ఉంటే ఆ ప్రాణాలు కొట్టుమిట్టాడుతున్నటువంటి మహిళని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలన్న కనీస ఇంకిత జ్ఞానం కూడా లేకుండా అధికారులు వ్యవహరించడం అనేది సభ్య సమాజం తలదించుకునే వ్యవ వ్యవస్థగా ఈరోజు ఇక్కడ గంగవరం మండలంలో ఉన్నటువంటి అధికారులు ఉన్నారు. దీన్ని మేము కేవీపీఎస్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ తహసీల్దార్ గారికి ఒక్క నిమిషం కూడా ఆ పదవిలో కొనసాగడానికి యోగ్యత లేదని చెప్పేసి మేము గట్టిగా చెప్పదలుచుకున్నాం. కలెక్టర్ గారు వెంటనే ఈమెని సస్పెండ్ చేయాలి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ రేకుల షెడ్ ధ్వంసం చేయడానికి కానీ ఆ ఎంత ఘోరం అంటే తాగునీటి కుళాయిని కూడా ధ్వంసం చేయమని చెప్పేసి కలెక్టర్ గారు మీకు చెప్పారని చెప్పేసి తహసీల్దార్ని అడుగుతున్నాం. అక్కడ రేకుల షెడ్డు ప్రభుత్వ స్థలంలో వేసుకుంటే మీ అబ్బకంటే ఏం పోయిందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదే పదహారు ఎకరాలు అదే గ్రామంలో ఉన్నటువంటి అగ్రవర్ణ వాళ్ళు, వంక పొరంబోకులు, చెరువు పొరంబోకులు, చివరికి దళితులు చనిపోతే వేసుకునే శ్మశానాన్ని కూడా ఆక్రమించుకొని వాళ్ళు అనుభవించుకుంటున్నారే, మీ కంటికి కనపడలేదా అని చెప్పేసి అడుగుతున్నాం. మేము ఆధారాలతో సహా, సర్వే నంబర్లతో సహా, విస్తీర్ణంతో సహా ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ పేర్లు కూడా మీకు ఇచ్చామే. మీరు వచ్చిన రెండో రోజే ఈ రెండు నెలల కాలంలో ఎక్కడ గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారు మీరు అని చెప్పేసి అడుగుతున్నాం తహసీల్దార్ని. అంటే దళితులకు ఒక న్యాయం, అగ్రవర్ణాలకు ఒక న్యాయం చేయడానికి మీకు ఈ పదవి కట్టబెట్టారా కలెక్టర్ గారు? అందుకోసమే మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ బూడిదపల్లిలో జరుగుతున్నటువంటి ఈ నరసింహుల కుటుంబాని పైన గ్రామస్తులు చేస్తున్నటువంటి వివక్షకి తహసీల్దార్ గారు స్వయానా వెన్నుదన్నుగా ఉండి ఈరోజు నరసింహుల భార్యని ప్రాణాపాయ స్థితిలోకి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రేరేపించింది ఎవరు ఈ ఈ మండలంలో అంటే మొట్టమొదటి వ్యక్తి తహసీల్దార్ గారు. ఎందుకనంటే ఆమె ఈ స్థలాన్ని మేము కోల్పోతే మేము బతకడం వేస్ట్, మేము బతకలేము, మా కుటుంబం మొత్తం మీ సమక్షంలోనే ఆత్మహత్య చేసుకోవడం తప్ప మాకు వేరే మార్గం లేదు, కాబట్టి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి రెండు నెలలుగా ఈ తహసీల్దార్ గారికి కాళ్ళ వేళ్ళ పడినా కూడా ఏమాత్రం ఒక వెంట్రుక రేణువంతు కూడా కనికరం లేనటువంటి ఈ తహసీల్దార్ గారు మీరు ఆత్మహత్య చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు, మేము తొలగిస్తామని చెప్పేసి తన యొక్క నిజ స్వరూపాన్ని బూడిదపల్లిలో తహసీల్దార్ గారు ప్రదర్శించారు. కాబట్టి మేము ఈ ఈ మండలంలో దళితుల హక్కులు కాపాడాల్సినటువంటి బాధ్యత, పేదలకు మాన ప్రాణ ఆస్తులకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఇక్కడున్నటువంటి తహసీల్దార్ గారికి ఉంది. అది విస్మరించారు కాబట్టి ఈ తహసీల్దార్ గారు ఒక్క నిమిషం కూడా ఆ పదవిలో కొనసాగడానికి అర్హత లేదు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇక రెండో విషయం, ఎక్కడైనా సరే మీరే చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, ఆర్డీఓ గారు చెప్పారు, మీరు ఆ షీట్లు మాత్రం తొలగించండి, ఆ స్థలాన్ని మేమేమి చేయము, మీరు ఉపయోగించుకోండి, అక్కడ ఆ షీట్ల వరకు తొలగించండి అని మీరే చెప్పారు. కానీ ఈరోజు మీరు చెప్పినటువంటి మాటని ఎందుకు మీరు పాటించలేదో సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఈరోజు కలెక్టర్ గారు చెప్పారని చెప్పేసి ప్రతి ఒక్క విషయంలోనూ మీరు మాట్లాడుతున్నారు. మేము అడుగుతున్నాం కలెక్టర్ గారు చెప్పారా లేదా అనే దానికి సంబంధించి. మేము రెండు నెలలకు ముందు మీకు వివరాలతో కూడినటువంటి లిస్ట్ ఇచ్చాం, ప్రభుత్వ భూములు ఎవరెవరు ఆ గ్రామంలో స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి. ఆ లిస్టుకు సంబంధించి కలెక్టర్ గారు మీ పైన మీరు వాటి గురించి ఎలాంటి చర్య తీసుకోవద్దని చెప్పేసి మీకు కలెక్టర్ గారు చెప్పారని మేము అడుగుతున్నాం. అంటే దళితులకు మాత్రం ఇమ్మీడియట్ గా మీరు తొలగించండి అని చెప్పేసి వంద సార్లు మీరు వచ్చినటువంటి ఈ రెండు నెలల కాలంలో ఆ యొక్క బూడిదపల్లి దళితులు సందర్శించారే, ఏ ఒక్క రోజైనా మేమిచ్చినటువంటి ఈ పదహారు ఎకరాలకు సంబంధించి దళితుల శ్మశానాన్ని ఆక్రమించుకున్న విషయానికి సంబంధించి, వాగులు వంకలు ఆక్రమించుకున్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించి మీరు ఒక పల్లెత్తి మాట మాట్లాడారా అని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కాదా వివక్ష అని చెప్పేసి అడుగుతున్నాం. అంటే మీరు అగ్రవర్ణాలకు ఒక ఒక న్యాయం, దళితులకు ఒక న్యాయం చేస్తున్నారు అనే దానికి ఎంతకన్నా సాక్ష్యం ఇంకేం కావాలని చెప్పేసి నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా. ఈ విషయంలో తహసీల్దార్ గారు గంగవరం ఒక్క నిమిషం కూడా ఈ మండల మేజిస్ట్రేట్ గా కొనసాగడానికి వీలు లేదు. దీనికి సవా లక్ష కారణాలు ఉన్నాయి. వాటన్నిటినీ ఇక్కడే నాలుగు రోడ్ల దగ్గర గత పదహైదు రోజుల కిందట దళితులకు ఇచ్చినటువంటి ఇంటి స్థలాలను వేరే అగ్రవర్ణాల వాళ్ళు ఆక్రమించుకున్నారు అని చెప్పేసి అర్జీలు ఇస్తే ఇప్పటిదాకా ఆ పక్క పోయినటువంటి పాపాన పోలేదు. మొన్నటికి మొన్న సోమవారం నాపొద్దు గ్రీవెన్స్ రోజే వాళ్ళు అక్కడ అగ్రవర్ణాల వాళ్ళు దళితులకు ఇచ్చినటువంటి ఇంటి స్థలాలని పూర్తిగా దున్నేశారు. దానిపైన కూడా కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు దాకా అది గతి లేదు. అంటే మీరు మీ యొక్క ప్రవర్తన, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ ధర్మం ఏమాత్రం ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా లేదు. కాబట్టి మీరు వెంటనే మీరు మీ ఉద్యోగానికి అర్హత లేదు కాబట్టి మీరు స్వయాన మీరు మీరు కలెక్టర్ గారికి సరెండర్ అన్న అయిపోవాలి. లేదంటే మీరు దళితులకు చేసినటువంటి అన్యాయం పైన మీరు చేసిన అక్రమాలని మీరు ఒప్పుకొని దళిత సమాజానికి, మండలంలో ఉన్నటువంటి దళిత సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మండలంలో ఉద్యోగం చేయడానికే కాదు, ఈ జిల్లాలోనే కాదు, ఎక్కడ కూడా ఈ యొక్క బాధ్యత కలిగినటువంటి మండల మేజిస్ట్రేట్ గా కొనసాగడానికి మీకు ఏమాత్రం యోగ్యత లేదు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చివరి నిమిషం దాకా మీ పైన మీరు చర్య, మీ పైన పై అధికారులు చర్య తీసుకునేదాకా, లేదా మీరు చేసినటువంటి తప్పుల్ని ఒప్పుకొని ఈ మండలంలో ఉన్నటువంటి దళిత సమాజానికి, పేదలకి, అట్టడుగు వర్గాలకి క్షమాపణ చెప్పేదాకా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. ఈ విధంగా మీతో పని చేయిస్తే ఖచ్చితంగా మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గారు బయటికి, మండలంలో దళితుల సమస్యలను వెంటనే, మండలంలో దళితుల సమస్యలను వెంటనే, దళితుల గురించి పట్టించుకొని ఈ తహసీల్దారు, ఈ దళితుల గురించి పట్టించుకొని ఈ తహసీల్దారు, ఈ దళితుల గురించి పట్టించుకొని ఈ తహసీల్దారు, ఈ దళితుల గురించి పట్టించుకొని ఈ తహసీల్దారు, దళితుల గురించి పట్టించుకొని ఈ తహసీల్దారు, దళితుల సమస్యలపైన తహసీల్దార్ గారి వివక్ష, దళితుల సమస్యలపైన తహసీల్దార్ గారి గారు దళితుల పట్ల వివక్ష, తహసీల్దార్ గారు దళితుల పట్ల వివక్ష. మణమ్మ మాకు సమయం ఇవ్వండి, మేము ఖాళీ చేసేదాకా సమయం ఇవ్వండి అని చెప్పేసి అవంటే పట్టించుకోకుండా మీరు వ్యవహరించిన దానికి మీ సమక్షంలోనే ఆమె పాయిజన్ తీసుకొని చావు బతుకుల మధ్య అక్కడే కొట్లాడుతా కొట్టుమిట్లాడుతాము. కనీసం మీరు ఒక మండల మేజిస్ట్రేట్గా సాటి మహిళ, ఈ మండలంలో ఉన్నటువంటి ఒక మహిళ ప్రాణాపాయ స్థితిలో కొట్లాడు ఇబ్బంది పడుతూ ఉంటే ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాలనేసే అనేసి వెళ్ళాలన్న కనీస బాధ్యతను మీరు ఎందుకు వ్యవహ ప్రదర్శించలేదు? ఒకటి. రెండవది, మేము అక్కడ షెడ్డు మాత్రమే తొలగించమని చెప్పేసి తొలగిస్తామని చెప్పారు. ఆ స్థలాన్ని మీరే వాడుకోవచ్చు, మేమే అభ్యంతరం లేదు, కన్స్ట్రక్షన్ ఏది ఉండకూడదు అని చెప్పారు. అక్కడ నీటి కొళాయి ఉంటే నీటి కొళాయిని కూడా మీరు ధ్వంసం చేయించారు. వారం రోజులుగా ఆ మణమ్మ కుటుంబానికి నీళ్లు లేకుండా చేశారు. ఇది వివక్ష కాదా? అంటే ఇది ఒకటి. మీరేం చెప్పారు? ప్రతి ఒక్కరికి గ్రామంలో కలెక్టర్ గారి ఉత్తర్వులు మేము అమలు చేస్తున్నాము, కలెక్టర్ గారి ఉత్తర్వులను ఏమని చెప్పారు అంటే మణమ్మకు నీళ్లు కూడా ఇవ్వకుండా ఆ ఇల్లు షెడ్ ధ్వంసం చేయమని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారా మీకు? ఆమె చావు బతుకుల మధ్య కొట్లాడుతూ ఉంటే కూడా మీరు ఆమెను పట్టించుకోవద్దండి, మీరు ధ్వంసం చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారా? కలెక్టర్ గారు సోమవారం నాడు స్పష్టంగా చెప్పారు, ఆల్టర్నేటివ్ చూపించేదాకా మీరు చాలా నెమ్మదిగా దీన్ని డీల్ చేయండి, ఆల్టర్నేటివ్ చూపించి దాన్ని అక్కడి నుంచి వెకెట్ చేయించండి అని నేను చెప్పాను అని చెప్పారు. మొన్న వారం రోజులు టైం ఇచ్చారు. మీరు చేస్తారా చేయరా అనేది మాకు తెలుసు, మీరు ఏ విధంగా చేస్తారనేది అది మాకు మా శక్తి ఉంటే మేము చేసుకుంటాం. కానీ మీరు ఈ మండల మేజిస్ట్రేట్గా వచ్చిన తర్వాత ఈ మండలంలో ఉన్నటువంటి ఒక్క దళితులకు సంబంధించినటువంటి సమస్యను కూడా మీరు అడ్రస్ చేయలేదు. అడ్రస్ చేయకపోగా వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరన్నా మీకు వచ్చి కంప్లైంట్ చేసినా లేదంటే మీకు చెప్పినా వెంటనే దానిపైన రియాక్ట్ అయ్యి దళితుల మీద మీరు చర్యలు తీసుకున్నటువంటి సంఘటనలు నాలుగైదు సంఘటనలు మా దగ్గర ఉన్నాయి. అవి కూడా మేము ముందు బయట పెడతాము. ఫస్ట్ ఈ నా బూడిదపల్లికి సంబంధించి కలెక్టర్ గారు మీకు ఏమని ఉత్తర్వులు ఇచ్చారో ఆ కాగితం మాకు ఒకటి ఇవ్వండి, నంబర్ వన్. రెండు నంబర్ టూ, అందులో ఇంటికి నీళ్లు కూడా ఇవ్వకుండా మొత్తం ధ్వంసం చేయమని మీకు కలెక్టర్ గారు చెప్పారా, నంబర్ టూ. మూడవది, ఆ స్థలాల్లో మొత్తం గోతులు తవ్వమని చెప్పేసి మీకు చెప్పారా? ఈ మూడింటికి మాకు సమాధానం చెప్పాలి. ఆ ఉత్తర్వులు మాకు ఇవ్వాలి. ఒకవేళ అట్లా లేదనంటే మాత్రం జరిగినటువంటి నష్టాన్ని పూర్తిగా మీరే బాధ్యత తీసుకొని ఆ నష్టాన్ని మీరే చెల్లించాలని చెప్పేసి. లేదు, ఇప్పటి వరకు దగ్గర దగ్గర పదహైదు రోజులు అవుతా ఉంది ఆ కుటుంబానికి తాగునీళ్ళు లేకోకుండా. తాగునీళ్ళు మీరు ఇప్పిస్తారా ఇప్పించరా? ఎందుకు దాన్ని తొలగించారు? మాకు సమాధానం కావాలి.
అవి మీకు మేము ఇస్తాం. మేము land A P land encroachment act nineteen nought five ప్రకారము మేము నోటీసులు ఇచ్చి టైం ఇచ్చే మేము ఎవిక్ట్ చేసినాము. వాళ్ళు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద ఇంకొక ల్యాండ్ ఆల్టర్నేట్ చూపెట్టమంటే మేము ఐడెంటిఫై చేసాము. ఆ పర్టికులర్ ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళని తీసుకోపోయి కూడా చూపెట్టాం. First point. Second point, వీళ్ళు ఏవైతే ఇచ్చున్నారో అర్జీలు వాటి మీద ఆల్రెడీ మేము సంబంధిత విఆర్ఓకి, విలేజ్ సర్వేయర్కి మేము పదహైదు రోజులు టైం ఇచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేయమని చెప్పి ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసినాము. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే దాని మీద కూడా తగు చర్యలు తీసుకోబడతాయి. ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ యాక్ట్ కింద తగు చర్యలు తీసుకుంటాము. మా ప్రైమా ఫేసి ఫస్ట్ మా మేము చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ కాబట్టి నేను డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యే చేసినాను. ఇందులో ఎటువంటి వివక్ష కానీ ఏమీ కానీ లేదు. అది విషయం.
ఇప్పుడు ఇప్పుడు జేసీబీతో మీరు కనీసం
కాదు మేడం,
రోడ్డు తొలాయి మేము మేడం.
అంటే ఇద్దరు మనుషులు నిలబెట్టి పూడ్చొచ్చు ఆ స్థలం.
అంత
అంత లోడి కొలాయితో సహా లోడేసి
అంత లోతు పూడ్చమని చెప్పేసి ఎవరు చెప్పారు?
మేము దాన్ని ట్రెంచ్ కొట్టించాము.
వస్తువులు మొత్తం బావిలోకి తోసేసి.
ఫర్దర్గా ఏం చేయనీయకుండా ట్రెంచ్ కొట్టించాము.
ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళ రెట్లంతా దాంట్లోకి
మరి రెట్లు ఆక్రమించుకోండి.
మేము దాని మీద యాక్షన్ తీసు
డస్ట్ అంతా ఊర్లో చెత్త అంతా తీసుకొచ్చి దాంట్లో వేశారు కదా మేడం.
కాదు మేడం, ఇప్పుడు ఊర్లో ఉన్న చెత్త
మేము దానిపైన యాక్షన్ తీసుకుంటున్నాం. మాకు సోమవారము ఆర్డీఓ గారి నుంచి, కలెక్టర్ గారి నుంచి మాకు అర్జీ వచ్చింది. మేము దాని మీద ఆల్రెడీ ఈవో నోట్ పెట్టున్నాము. దాని మీద యాక్షన్ తీసుకోమని సంబంధిత విఆర్ఓకి, విలేజ్ సర్వేయర్కి డైరెక్షన్స్ ఇస్తున్నాము. అది రా వచ్చిన వెంటనే మేము చర్యలు తీసుకుంటాం.
బాధితులకు ఏమన్నా తెలియజేసినారు ఇందులో?
మేము ఆల్టర్నేట్ సైట్ రెడీ చూపెట్టాము.
సైట్ కాదు, నోటీసులు ఏమన్నా పోలీసు
మాకు ఆ సైట్ అది ఎన్క్రోచ్మెంట్ ఎంక్రోచ్మెంట్ చేయడం తప్పండి.
మేము అంటే ఊర్లో ఉండకూడదనే మేడం, మీరు ఊర్లో ఉండ.
దానికి ఎక్కడ కాంపన్సేషన్ ఇవ్వాలని రూల్ లేదు.
కాంపన్సేషన్ మిమ్మల్ని అడగలేదు మేడం.
కాదు కాదు, మా
కాంపన్సేషన్ అడగలేదు మేడం.
ఎన్క్రోచ్మెంట్ చేసిన వాళ్ళకి అడగండి.
అక్రమ నిర్మాణం.